హాయ్ అండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Wish you happy new year. My family, my friends and my YouTube family అందరికీ కూడా. ఇది న్యూ ఇయర్ రోజు తీసిన వీడియో అనమాట. ముందు రోజైతే మధ్యాహ్నం మూడింటికి, నాకు ముగ్గులు పెద్ద రావండి, యూట్యూబ్ ఆన్ చేసి సెర్చ్ చేసి ఒక రెండు గంటలు కూర్చుని ఒక మూడు ముగ్గులు అయితే డౌన్లోడ్ చేసుకుని ఎలాగ నాకు వచ్చినంత వరకు గీసానమాట. గీసిన తర్వాత కళ్ళాపి వేసేసి ఇంకా రంగులు కొనడానికైతే వెళ్ళానండి. రంగులు కొనుక్కొచ్చి వచ్చేసరికి ఆరిపోయింది వాకిలి. తర్వాత అయితే గీయడం స్టార్ట్ చేశాను. ఇలా ఫైనల్గా ఇలా వచ్చిందండి. వన్ వన్ ఉమెన్ షో లాగా వన్ ఉమెన్ ముగ్గు అనమాట ఇది. నేను ఒక్కదాన్నే గీసుకున్నానండి, నేను ఒక్కదాన్నే వేసుకున్నాను. కొంచెం మా చిన్నబాబు హెల్ప్ చేశాడనమాట. ఫైనల్గా లుక్ అయితే ఇదండి. మేమైతే ఇది మన పండగ కాదు నూతన సంవత్సరం అంటాం కదండి, అది కరెక్టే. ఉగాది పండగ మన పండగ అండి, కొత్త సంవత్సరం పండగ. అందుకని చెప్పి మేము ఏం చేస్తామంటే ఇలా దీపాలు వెలిగించి స్వాగతం పలుకుతామండి. దీపాలు అంటే మన హిందువుల సాంప్రదాయం ప్రకారం దీపం వెలిగిస్తాం కదండి, నూనె పోసి వెత్తి వేసి దీపం వెలిగిస్తాం కదా. అలాగే పదకొండున్నరకైతే మేము వెలిగిస్తామండి. ఇలాగా అందరం నలుగురం కలిసి తలకో రెండు దీపాలు అయితే వెలిగిస్తాము. వెలిగించి ఆహ్వానం పలుకుతామన్నమాట. ఇంకా పైకి వచ్చేసిన తర్వాత ఇంకా ముందుగా పన్నెండు దాటిన తర్వాత అయితే ముందు బెల్లం ముక్కే తింటామండి. స్వీటు కేక్ అవి అవి కూడా కట్ చేస్తాం పిల్లల ఆనందం కోసం. కాకపోతే ముందైతే బెల్లం ముక్క అయితే మేము తింటామండి. మన చిన్నప్పుడు అంతే కదండి, పన్నెండింటి వరకు కూడా మనం మెలుకుతూ ఉండేవాళ్ళం కాదండి. మేమైతే మేము పడుకుని పోయేవాళ్ళం అండి. అమ్మ లేపి కొంచెం తీపి అది పెట్టేది, పంచదార కానీ బెల్లం కానీ వేసి పెట్టేది అనమాట. ఇంకా మరుసటి రోజు పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుని greeting cards, lady heroines greeting cards కానీ పువ్వులు గ్రీటింగ్ కార్డ్స్ కానీ కొనుక్కుని ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చుకునేవాళ్ళమండి. అంతే మనకు తెలిసిందైతే. అలా ఎంతమంది అప్పట్లో బాగా ఎంజాయ్ చేసేవారో కామెంట్ చేయండి. ఇంకా అయితే తర్వాత వచ్చేసి ఇంకా చిచ్చుబుడ్లు అవి మిగిలినాయండి దీపావళికి. ఇంకా అవి కిందకు వచ్చి ఇలా కాల్చుకున్నాం అనమాట. తర్వాత పడుకుని పోయామండి. రెండు అయిపోయిందండి. అందరికీ విషెస్ చెప్పుకుని మెసేజ్లు పంపుకుని పడుకునేసరికి రెండు అయిపోయిందండి. ఇంకా మరుసటి రోజు లేచిన తర్వాత ఇంకా మా వారైతే దీపారాధన చేసుకుంటామండి దేవుడికి. ఎందుకంటే కొత్త సంవత్సరం ఏదైనా సరే, ఏ ఏ డేట్ మారినా సరే, ఏం మారినా సరే, ఏదైనా సరే మన మంచి కోసమే అనుకోవాలి కదండి. ఇంకా అందుకని ఏ ఆ రోజు ఏ దేవుడైతే ఉంటారో, ఈరోజు బుధవారం వచ్చింది కదండి, ఇంకా వినాయకుడికి అయితే బెల్లం ముక్క పెట్టి దీపారాధన చేశారండి. ఇలాగా మా వారైతే స్నానం చేసి ఇంకా తర్వాత వచ్చేసి పాత క్యాలెండర్ తీసేసి ఇలా కొత్త క్యాలెండరీ మీద ఓంకారం రాస్తారండి. ఓం ఓం అని రాసి శ్రీ కూడా రాసిన తర్వాత మాత్రమే పాత క్యాలెండర్ తీసి కొత్త క్యాలెండర్ అనేది పెడతారనమాట. అంటే మనం మంచి చెడులకి ఉపయోగించేది క్యాలెండరే చూస్తాం కదండి. అందుకని క్యాలెండర్కి కూడా మనం పసుపు బొట్టు కుంకుమ బొట్టు అయితే మనం హిందూ సాంప్రదాయం ప్రకారం పెట్టుకోవాలి. అందుకే చెప్పానండి, తంబ్లైన్ చూశారు కదా, అందుకనే ఇంగ్లీషు న్యూ ఇయర్ని తెలుగు పండగలాగా మార్చేసుకుంటామండి మేము. ఇలాగా ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామన్నమాట. అంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.